హాయ్ అండి, ఏంటి ఈ తమ్నైల్ అని షాక్ అవుతున్నారా? ఈ వీడియో మొత్తం చూస్తే విషయం ఏంటనేది మీకే తెలిసిపోతుంది. ఇంతకీ మీ అందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఖాళీ ఇల్లు చూపిస్తుంది ఏంటి, ఇంట్లో ఏ వస్తువులు లేవు, ఇంతకీ ఏమైంది, వీడియోస్ కూడా చాలా రోజుల నుంచి పోస్ట్ చేయట్లేదు అని మీ అందరికీ ఒక చిన్న డౌట్ ఉండొచ్చు. మీ అందరితో నేను అన్నట్టే కేరళ వీడియోస్ చాలా వరకు షేర్ చేద్దామని అనుకున్నా. బట్ అనుకోని కారణాల వల్ల మా వారికి ట్రాన్స్ఫర్ అయిందండి. అందువల్ల మేము కేరళని వదిలి హైదరాబాద్కి రావాల్సి వచ్చింది. మీ అందరికీ వీడియోస్ అనేవి ఇకపైన కేరళవి రావు అని చెప్పడానికి నాకు ఎంతో బాధగా ఉంది. బట్ అలా అని వీడియోస్ అనేవి మీకు ఇష్టమైనవి షేర్ చేయకుండా అయితే అస్సలు ఉండనండి. బట్ వన్ థింగ్, మీలో చాలామంది కేరళ వీడియోస్ కోసమని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ వెరీ వెరీ సారీ అండి. అసలు మేము కూడా అసలు గెస్ చేయలేదు ఇలా సడన్గా ట్రాన్స్ఫర్ వస్తుందని. సడన్గా ట్రాన్స్ఫర్ అవటం వల్ల ఇమీడియట్గా 1 వీక్లోనే మేము హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయామండి. మేము లగేజ్ కూడా ఎలా ప్యాక్ చేసామనేది కూడా మాకే తెలియదు. ఇమీడియట్గా ప్యాకర్స్ అండ్ మూవర్స్కి మాట్లాడేసి ఉన్న సామాన్లు అన్నీ కూడా చకచకా సర్దుకొని మేము మూవ్ అయిపోయామండి. ఇమీడియట్గా ఈ ప్రాసెస్ అంతా జరిగిపోయింది. అనుకోని పరిస్థితుల్లో మా వారికి ఇమీడియట్గా హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అవటం వల్ల మేము 1 వీక్లో షిఫ్ట్ అయిపోవాల్సి వచ్చిందనమాట. మీ అందరూ ఇది యాక్సెప్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ హోప్స్ నేను ఎక్కడా కూడా తగ్గించను. తప్పకుండా బ్యూటీ టిప్స్, వ్లాగ్స్, ఇంకా అలానే ప్రతి కుకింగ్ వీడియో అనేది మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇన్ని రోజులు మీరు ఏ విధంగా నన్ను ఎంకరేజ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేశారో ఇకపైన కూడా అలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఇది అయితే కేరళలో మీ అందరితో నేను షేర్ చేసుకున్నాను కదండి, ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పి. ఎక్కువ తీసుకోవడానికి అస్సలు ఛాన్స్ లేదండి 1 వీక్లో. బట్ కేరళకి మెమరీగా ఏదైనా ఉండాలి అని చెప్పి అడిగితే మా వారు నీ ఇష్టం అయితే ఇది తీసుకో అని చెప్పి నాకు ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే కొనిచ్చారండి. తర్వాత ప్యాకర్స్ అండ్ మూవర్స్ ట్రాన్స్ఫర్ వచ్చిన 2 డేస్కే మేము ప్యాకర్స్ అండ్ మూవర్స్ మాట్లాడుకుంటే వాళ్ళు 1 డే ఎర్లీ మార్నింగ్ వచ్చి లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసేసారండి.
సేమ్ డే ప్యాక్ చేసేసి అదే రోజు హైదరాబాద్కి లగేజ్ మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసేసామండి. సేమ్ డే మనకు వేరే ప్లేస్కి కూడా ట్రావెల్ ఉంది. సో అందుకనే ఫుడ్ కూడా అక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా అలానే ఇలా ప్యాక్ చేస్తున్న సిచ్యువేషన్లోనే మేము గ్యాస్ కూడా డిపాజిట్ చేయాలి కదండి. ఇక్కడ గ్యాస్ డిపాజిట్ చేసేస్తే వాళ్ళు లెటర్ ఇస్తారు. మనకి ఎక్కడైతే పోస్టింగ్ వచ్చిందో ఆ లెటర్ అక్కడ గ్యాస్ దగ్గరికి, గ్యాస్ ఆఫీస్కి తీసుకెళ్ళిస్తే వాళ్ళు మళ్ళీ మనకి గ్యాస్ సిలిండర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారనమాట. ఈ విధంగా ఇక్కడ ఉన్న గ్యాస్లు కూడా సిలిండర్స్ మనం డిపాజిట్ చేయవలసి వస్తుంది అనమాట. ఇక్కడ డిపాజిట్ చేయడం కోసం మనం వెళ్ళాము. సో మొత్తం డే ఎలా గడిచిందో అనేది మాకు తెలియనే తెలియలేదండి. ఆ 1 వీక్ కూడా ఒకవైపు లిక్విడ్ మేనేజ్ చేసుకుంటూ, ఇంకా అలానే పనులు మేనేజ్ చేసుకుంటూ మా ఇద్దరమే అయిపోవటం వల్ల చాలా బిజీ బిజీగా గడిచిపోయిందనమాట. ఇంకా అలానే కేరళలో ఉన్న తక్కువ రోజుల్లోనే మాకు కేరళ చాలా వరకు బాగా నచ్చిందనమాట. ఇంకా గ్యాస్ సిలిండర్స్ డిపాజిట్ చేసే ఆఫీస్ అండి ఇది. ఇక్కడ స్టవ్లు కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే ఎవరైనా సిలిండర్ తీసుకున్నప్పుడే స్టవ్ కూడా తీసుకునే ఆలోచన ఉంటే ప్రైజు మనం షోరూంలో తీసుకున్న దానిపైన కొద్దిగా తగ్గుతుందండి. ఇక్కడ ఒకసారి ఎవరైనా అలా తీసుకోవాలనుకున్న వాళ్ళు అయితే ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి. నేను ఇక్కడ ఇలా అలానే తీసుకున్నాను అనమాట. సో నాకు చిన్న ఐడియా ఉంది, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నా. ఇలా ఆఫీస్కి వెళ్ళి మనం పేపర్స్ అనేవి డిపాజిట్ చేసి సిలిండర్స్ అనేవి కూడా వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనకి పేపర్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. ట్రాన్స్ఫర్ లెటర్ ఇస్తారు. మనం అది పట్టుకొని హైదరాబాద్లో ఉన్న గ్యాస్ కంపెనీ ఆఫీస్కి వస్తే వాళ్ళు మళ్ళీ మనకి ఇక్కడ సిలిండర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారనమాట. సేమ్ డే మాకు ఇంకొక వర్క్ కూడా ఉంది. లిత్వి బ్యాంగిల్ అనేది బ్రేక్ అయిపోయింది అనమాట. తనకి వెండి బ్యాంగిల్స్ తీసుకున్న అవి బ్రేక్ అయిపోయాయి. సో వాటిని సెట్ చేయడానికి కూడా సేమ్ డే గోల్డ్ షాప్కి వెళ్ళామండి. ఇంకా అలానే ఇక్కడ ఫర్నిచర్ తీసుకున్నాను కదా, ఆ ఫర్నిచర్ సెలెక్ట్ చేసుకోవడం కోసం కూడా సేమ్ డే వెళ్ళామన్నమాట. మొత్తం ఎంత బిజీ డేస్ అనేవి గడిచిపోయాయి అంటే మాటల్లో చెప్పలేను. ఇంకా అలానే ఎడిటింగ్ చేయడానికి కానీ లేదా షూటింగ్ చేయడానికి కానీ అస్సలు టైమే లేదండి. ఈ విధంగా ఆఫ్టర్నూన్ నేను వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు ఇంటికి ఈవినింగ్ డెలివరీ ఇచ్చారండి. ఇంకొకసారి మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. ఇకపైన కేరళ వీడియోస్ అనేవి రావండి. హైదరాబాద్ వీడియోస్ అనేవి మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. నేను ఏ ప్లేస్ విజిట్ చేస్తే ఆ ప్లేస్ గురించి. ఇంకా అలానే ఇకపైన కంటిన్యూస్గా కుకింగ్ వ్లాగ్స్, ఇంకా అలానే బ్యూటీ టిప్స్ తప్పకుండా ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఎప్పటిలాగే నన్ను సపోర్ట్ చేసి మన వీడియోస్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.